ఇది డే టెన్. ఇది పవర్ యొక్క లా టెన్. నీ జీవితంలో ఒక్కసారైనా ఇలా అనిపించిందా? నేను బాగా ప్రయత్నిస్తున్నాను, కాని ఎందుకో ప్రతిసారీ వెనక్కి లాగబడుతున్నాను అని? నిజం చెప్పాలంటే నీ సమస్య నీలో ఉండకపోవచ్చు, నీ చుట్టూ ఉన్న మనుషుల్లో ఉండొచ్చు. ఈ లా చెబుతుంది, అసంతృప్తి ఉన్నవాళ్లు, దురదృష్టం ఉన్నవాళ్లు వైరస్ లాంటివాళ్లు. వాళ్లను దగ్గరుంచుకుంటే నీ జీవితాన్ని కూడా అంటుకుంటారు. లా టెన్ అర్థం చాలా సింపుల్, కాని చాలా ప్రమాదకరం. అదేంటంటే, ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడేవాడు, ఎప్పుడూ బాధలోనే ఉండేవాడు, ఎప్పుడూ ఫెయిల్యర్స్ గురించే చెప్పేవాడు, ఎప్పుడూ మనకేం అవ్వదు అనేవాడు, ఇలాంటి వ్యక్తి నీ దగ్గర ఉంటే నీ ఎనర్జీ తగ్గుతుంది, నీ ఫోకస్ తగ్గుతుంది, నీ ధైర్యం చచ్చిపోతుంది, దురదృష్టం అంటుకుపోతుంది. నీవు ఎంత పాజిటివ్ అయినా సరే రోజూ నెగటివ్ మనుషుల మధ్య బ్రతికితే నువ్వు అలాగే మారిపోతావు. ఒక యువకుడున్నాడు. వాడు జీవితంలో చాలా ముందుకు వెళ్లాలనుకున్నాడు. కాని అతనితో రోజూ ఉండే స్నేహితులు ఏం చేస్తారంటే, పనిమీద నవ్వేవాళ్లు, పెద్ద కలలు కంటున్న వాళ్లను ఎగతాళి చేసేవాళ్లు, ఆశని చంపే మాటలు చెప్పేవాళ్లు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ యువకుడి కలలు మెల్లగా చచ్చిపోయాయి. ఇంకొకవైపు అవే పరిస్థితుల్లో ఉన్న ఇంకొక వ్యక్తి నెగటివ్ జనాల నుంచి బయటికొచ్చాడు. కొత్త వాతావరణం, కొత్త ఆలోచనలు, కొత్త మనుషులు. కొన్ని ఏళ్లలో వాడు జీవితం గెలిచాడు. మొదటి వ్యక్తి మాత్రం అదే కంప్లైంట్లు, అదే బాధ. సిచ్యువేషన్ ఇద్దరిదీ ఒకటే, సర్కిల్ మారింది కాబట్టి లైఫ్ మారింది. నీ చుట్టూ చూసుకో, ఎవరు నీ జీవితంలో ఉన్నారు? వాళ్ళు నీకు ధైర్యమిస్తున్నారా? నిన్ను ముందుకు నడిపిస్తున్నారా? నీ కలలను రెస్పెక్ట్ చేస్తున్నారా? లేకపోతే ప్రతిసారి నీవు స్టార్ట్ చేయబోతే డౌన్ చేస్తున్నారా? నీమీద నమ్మకం తగ్గిస్తున్నారా? నిన్ను ఫెయిల్యర్ వైపు లాగుతున్నారా? గుర్తుపెట్టుకో, నీవు కలలతో ముందుకు పోతే కొన్నిమంది నిన్ను ద్వేషిస్తారు. ఎందుకంటే వారు ఎప్పుడో ఆగిపోయారు. వాళ్లతో ఎక్కువగా ఉంటే నీవు ఆగిపోతావు. ఈరోజే నీ జీవితంలో ఒక పని చెయ్యి. నిన్ను ఎప్పుడూ డౌన్ చేసే వ్యక్తిని గుర్తుపట్టు. అతనితో గ్యాప్ పెంచు. అతని మాటలను తక్కువ చెయ్యి. నీ టైంను నీ మెరుగుదల కోసం వాడు. నువ్వు చెడు పని చెయ్యడం లేదు, నువ్వు నీ జీవితాన్ని కాపాడుకుంటున్నావు. ఈ లా నీకొక పెద్ద సత్యం చెబుతుంది. నీ చుట్టూ ఉన్న జనాలే నీ భవిష్యత్తును నిర్ణయిస్తారు. నీవు ఎలాంటి ఎత్తుకు వెళ్లాలనుకుంటావో ఆ ఎత్తులో ఉన్న వాళ్లతోనే ఉండాలి. డౌన్ చేసే జనాల నుంచి దూరం, పవరిచ్చే జనాల వైపు ప్రయాణం. ఇదే నిజమైన గెలుపు. ఇది డే టెన్. ఇది లా టెన్. వెనక్కి వెళ్ళి డే వన్ నుంచి ఇప్పుడు వరకున్న లాస్ అన్నీ చూడండి, ప్లేలిస్ట్లో ఉన్నాయి. రేపు డే లెవెన్ మరింత ప్రమాదకరంగా రాబోతుంది. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఆన్ చేయండి. నీ ఎనర్జీ పవర్ కావాలి, వైరస్ కావడానికి కాదు.